అది పేద ప్రజలు ఉండే ప్రాంతం. రెండు వందల యాభై రెండు బ్లాకుల్లో ఎనిమిది వేల కుటుంబాల నివాసం. రోజువారీ కూలీ పనులే వారికి ఆధారం. కొద్ది రోజులుగా మంచినీటి కోసం యుద్ధం. అక్కడ వాటర్తో ప్రబలుతున్న వ్యాధులు, వింత రోగాలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు, నీటి వల్లే మాకీ ఇబ్బందులు అంటున్న జనం, కంటికి కూడా కనిపించని పాలకులు, బిక్కు బిక్కుమంటున్న Jakkampudi జనం.
అది Vijayawada నగరంలోని నగర శివారు ప్రాంతమైన Jakkampudi ప్రాంతం. దాదాపు ఎనిమిది వేల కుటుంబాలు, దాదాపు రెండు వందల యాభై రెండు బ్లాకులు ఉన్నాయి. అయితే ఇక్కడ నివసించే వారంతా రోజువారీ కూలీలే. వీరందరూ కూడా ఉదయం లేస్తే పనులకు వెళ్ళడం, సాయంత్రం ఇంటికి రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటి ఈ ప్రాంతానికి గత కొద్ది రోజులుగా మంచినీటి ఎద్దడి దాపరించింది. మంచినీటి ఎద్దడితో సరిపెట్టుకుందాం అనుకుంటున్న ప్రజలు కొత్తగా వింత వ్యాధులకైతే గురవుతున్నారు. ఒంటి నిండా దద్దుర్లు, చర్మ వ్యాధులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఏంటో తెలియని పరిస్థితి. అది కేవలం మంచినీటి వల్లే వస్తున్నాయని వారు ఆరోపిస్తున్నారు. అయితే దీని మీద దాదాపు నాలుగు రోజులుగా అనుభవించిన నరకాన్ని ఒక్కసారిగా బట్టబయలు చేశారు జనం. ఒక్కసారిగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన కూడా చేశారు. దీంతో స్పందించిన పోలీసులు, అధికారులు ఘటనా స్థలానికి వచ్చిన వెంటనే వారికి అనేక సమస్యలు వివరించారు Jakkampudi వాసులు. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా తమ సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు, పాలకులు ఎవరు తమ వద్దకు వచ్చి హామీ ఇచ్చింది లేదని, అదేవిధంగా ఇక్కడ సమస్యలను పరిష్కరించడానికి ఎవరు ముందుకు రావటం లేదని వారు ఆరోపణ వ్యక్తం చేస్తున్నారు. Jakkampudi కాలనీ ఇటు పంచాయతీ పరిధా లేక కార్పొరేషన్ పరిధో తెలియక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉండడానికి ఒకే ఒక వాటర్ ట్యాంక్ ఉంది. అయినప్పటికీ రోజువారీ మంచినీటి అవసరాలు మాత్రం తీరడం లేదు. మొదటి నుంచి ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ముఖ్యంగా పారిశుద్ధ సమస్య కూడా ఇక్కడ అడుగడుగునా సమస్యలు ఉన్నప్పటికీ అధికారులు మాత్రం ఇటువైపు కన్నెత్తి చూడటం లేదని స్థానికులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా వచ్చి Jakkampudi కాలనీలో ఎదుర్కొంటున్న ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా ముందుకు సాగకపోతే మేమేమైపోవాలంటూ Jakkampudi జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా అధికారులు వచ్చి కనీసం ఇక్కడ ఏం జరుగుతుందనే అంశం మీద విచారణ చేపట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటి వరకు జనాలకు వస్తున్న చర్మ వ్యాధులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకని ఆ వ్యాధులు ప్రబలుతున్నాయి అనే విషయాల మీద ఎవరు మాట్లాడట్లేదు. మరి ఇక్కడ మంచినీటి వల్ల ఏమైనా వస్తున్నాయా, లేదా ఇక్కడ బోరు వాటర్ వల్ల వస్తున్నాయా, అయితే ఏ- ఏ విధంగా ఈ చర్మ వ్యాధులు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనే అంశాల మీద వారి మాటల్లోనే విందాం.
పేరు నా పేరు కామేశ్వరి అండి.
చెప్పు.
ఆ సార్ ఏమన్నారంటే, మీకు వేడి బ్యాచీల సమస్య, మీకు ట్యాంకులు పగిలిపోయినాయి, మాకు పైపులు పగిలిపోయినాయి అనే సమస్యలే చెప్తున్నారు కానమ్మా, మీకు ఉపయోగపడే సమస్యలు అయితే మీరు చెప్పుకోవట్లేదు. కాలనీకి వచ్చిన అయ్యే సమస్యలు మీరు చెప్పుకుంటున్నారు, ఆ అయితే మేమేం చేయలేమమ్మా అని చెప్పారు సార్ ఆయన. వాటర్ గురించి అంటే అంతకుముందు బాగానే వచ్చాయి సార్, నీళ్లు బాగానే వచ్చాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే నీళ్లు బాగా ఎర్రగా రావటం అలా వస్తున్నాయి సార్, నీళ్లు అది దురదలు రావటం.
గంటలు గంటలు రాదు, దురదలు రావటం.
అది మరి దురదలు దేని వల్ల వస్తున్నాయో సార్ నాకైతే తెలియదు, దురదలు మాత్రం వస్తున్నాయి సార్. మరి అది అదే ఆయన ఏమన్నాడంటే, ఇది లేబర్ కాలనీ అమ్మా, దీనివల్ల ఉపయోగం ఏమీ లేదు మాకు, మీ ద్వారా కాలనీ ద్వారా మాకు ఉపయోగం ఏమీ లేదు అని చెప్పారు సార్. అది Vasanthakrishnaprasad గారు సార్ చెప్పింది.
ఎవరు చెప్పారమ్మా? చెప్పమ్మా.
కానీ కాలనీలో వచ్చిన కాంచి ఇలాగ మాకు దురదలు ఎలర్జీ లాగా వస్తుంది. అంతకుముందు మేము రాజీనగర్ కట్ట మీద ఉన్నప్పుడు లేవు ఇవి. ఇక్కడికి వచ్చిన కాంచి నీటి వలన వస్తుంది.
లేదు అసలు వాటర్ వల్ల దురదలు, జ్వరాలు, డ్రైనేజీ లైనింగ్ బాగాలేదు, ఏం బాగాలేదు సార్. అలా అయితే ఎలా సార్? మేము హ్యాండిక్యాప్, ఎటు వెళ్ళలేము.
Jakkampudi లో సమస్యలన్నిటిపై ఒక్కసారిగా Jakkampudi వాసులందరూ కూడా రోడ్డెక్కి తమ నిరసన వ్యక్తం చేశారు.
చాలా ఇబ్బంది అవుతుంది సార్, చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఆగి సార్ గారు వచ్చారు, ఒక ఐదు నిమిషాలు ఆగి. దీని మూలంగా మీరు ఏమనుకుంటున్నారు? ఇటు ఇటుగా ఇటు జరిగి ఇటు లైన్.